అమరావతి రాజధాని నిర్మాణాన్ని రీస్టార్ట్ చేసేందుకు కూటమి సర్కార్ చర్యలు చేపట్టింది. దశాబ్ద కాలం క్రితం అమరావతి పనులకు శంకుస్థాపన చేసిన ప్రధాని మోదీ రాజధాని పునర్నిర్మాణ పనులను తిరిగి ప్రారంభించనున్నారు. మరి ప్రధాని టూర్ డీటెయిల్స్ ఏంటి? Pin to pin route map ఎలా ఉండబోతోంది? కూటమి సర్కార్ చేస్తున్న ఏర్పాట్లు ఎలా ఉండబోతున్నాయి? మరిన్ని వివరాలు మా ప్రతినిధి హరీష్ అమరావతి నుంచి అందిస్తున్న గ్రౌండ్ రిపోర్ట్ ఇప్పుడు చూద్దాం.
అమరావతి రాజధాని నిర్మాణ పనులు రీస్టార్ట్ కాబోతున్నాయి. ఇందుకు సంబంధించి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున రాజధాని నిర్మాణ పనులకు సంబంధించినటువంటి ఏర్పాట్లపైన కాన్సన్ట్రేషన్ చేసింది. అందులో భాగంగానే అమరావతి రీస్టార్ట్ పేరుతో మరోసారి ప్రధాని నరేంద్ర మోడీ చేతుల మీదుగా స్వయంగా రాజధాని నిర్మాణ పనులకు శంకుస్థాపన చేసేందుకు సన్నాహాలు జరుగుతున్నాయి. పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహించేందుకు కూటమి ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. ఎన్డీఏలో భాగస్వామ్యం అయిన తర్వాత కూటమి ప్రభుత్వం పెద్ద ఎత్తున నిర్మాణాలకు సంబంధించి, అమరావతి రాజధాని నిర్మాణానికి సంబంధించినటువంటి అంశాలపైన ఎక్కువగా ఫోకస్ పెట్టినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో ఇందుకు సంబంధించినటువంటి సన్నాహకాల్లో కూటమి ప్రభుత్వం ఉంది. ఎందుకంటే రాజధాని నిర్మాణం అత్యంత కీలకమైనటువంటి రాజధాని నిర్మాణం, కనీసం అమరావతి రాజధాని నిర్మాణం సీరియస్గా చెప్పుకోవడానికి ఒక రాజధాని కూడా లేదు అనేటువంటి ఒక అభిప్రాయం ప్రజల్లో ఉన్నటువంటి నేపథ్యంలో, ఏపీకి రాజధాని కూడా లేనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో ఇలాంటి సిచ్యువేషన్స్ని మళ్ళీ ఓవర్కమ్ చేసేందుకు కూటమి ప్రభుత్వం రంగంలో దిగింది. అందులో భాగంగానే సన్నాహాల్లో భాగంగా రాజధాని నిర్మాణానికి సంబంధించినటువంటి పనులు చేపట్టేందుకు కూటమి సర్కార్ చర్యలు చేపట్టింది. పెద్ద ఎత్తున ఇందుకు సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా జరుగుతాయి. ఎందుకంటే ప్రధాని నరేంద్ర మోడీ చేతుల మీదుగా మరోసారి రాజధానికి సంబంధించినటువంటి నిర్మాణానికి సంబంధించినటువంటి పనులు చేపడుతున్నటువంటి నేపథ్యంలో వీటికి సంబంధించినటువంటి భారీ ఎత్తున ఎక్స్పెక్టేషన్స్ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. సో వాటిని ఓవర్కమ్ చేసేందుకు కూటమి సర్కార్ చర్యలు చేపట్టింది. అందులో భాగంగానే ఇప్పటికే పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఏప్రిల్ నెలలో రాజధాని నిర్మాణ పనులు రీస్టార్ట్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. రాజధాని అమరావతి పనులు పునఃప్రారంభానికి నరేంద్ర మోడీ కూడా వస్తున్నారు. అందుకు సంబంధించినటువంటి షెడ్యూల్ కూడా దాదాపుగా ఖరారు అవుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే ఇటీవలే స్వయంగా ముఖ్యమంత్రి ఢిల్లీ వెళ్లారు. ఢిల్లీ వెళ్ళిన తర్వాత ఆయన నరేంద్ర మోడీతో ఈ విషయాలను కూడా సంప్రదించినట్టుగా సమాచారం అవుతుంది. ఇదే విషయాన్ని స్వయంగా ముఖ్యమంత్రి కూడా స్పష్టం చేసినటువంటి సిచ్యువేషన్. సో ఇప్పుడు వచ్చే నెలలో జరిగేటువంటి రాజధాని నిర్మాణ పనులు, రాజధాని రీస్టార్ట్కి సంబంధించినటువంటి పనులకు సంబంధించినటువంటి సన్నాహకాల్లో కూటమి ప్రభుత్వం ఉంది. ఇందుకు సంబంధించినటువంటి ఏర్పాట్లపైన కూడా ఎక్కువగా కాన్సన్ట్రేషన్. అయితే ఇప్పటికే టైం డేట్ ఫిక్స్కి సంబంధించినటువంటి ముహూర్తం ఒకటే ఫిక్స్ కావాల్సినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇందుకు సంబంధించినటువంటి ఏర్పాట్లపైన ఇప్పటికే పిఎంఓ అధికారులతో కూటమి ప్రభుత్వం కూడా ఎప్పటికప్పుడు సంప్రదింపులు చేస్తుంది. నిర్మాణానికి సంబంధించినటువంటి సన్నాహకాలు ఒకవైపు అయితే నరేంద్ర మోడీ లాంటి ప్రధాని ప్రధానమైనటువంటి వ్యక్తి తిరిగి రాజధాని నిర్మాణ పనులకి ఆయన చేతుల మీదుగా శంకుస్థాపన చేసేందుకు వస్తున్నటువంటి నేపథ్యంలో ఎలాంటి ఏర్పాట్లు చేయాలనేది కూడా ఒక రకంగా కూటమి సర్కారు చర్యలు చేపడుతుంది. ఎందుకంటే జనసేన, బీజేపీ, టీడీపీకి సంబంధించినటువంటి కూటమి ప్రభుత్వం ఉన్నటువంటి నేపథ్యంలో ఆయన గన్నవరం ఎయిర్పోర్ట్లో దిగిన తర్వాత అక్కడి నుంచి రాజధాని శంకుస్థాపన చేసేందుకు ప్రాంతం వరకు కూడా రావడం, అదేవిధంగా రీస్టార్ట్కి సంబంధించినటువంటి పనులు గతంలో మోడీ స్వయంగా వచ్చి ఆయన నీరు మట్టి సమర్పించడం ద్వారా రాజధాని నిర్మాణానికి సంబంధించి అవసరమైనటువంటి పనులపైన ఎక్కువగా ఫోకస్ పెట్టినటువంటి సిచ్యువేషన్ మనం చూసాం. ఇప్పుడు మరోసారి రాజధాని నిర్మాణానికి సంబంధించినటువంటి అంశాలపైన కూడా కూటమి ప్రభుత్వం చర్యలు చేపడుతున్నటువంటి నేపథ్యంలో ఇందుకు సంబంధించినటువంటి ఏర్పాట్లు ఎలా ఉండబోతున్నాయనేది కూడా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు వారందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. అమరావతి రాజధాని ఉద్యమం పెద్ద ఎత్తున జరిగినటువంటి రోజుల్లో కూడా ఇప్పుడు రాజధాని నిర్మాణానికి సంబంధించినటువంటి సన్నాహకాలు స్టార్ట్ అయినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో ఇక రాబోయేటువంటి రోజుల్లో రాజధానిని పూర్తి స్థాయిలో పరుగులు పెట్టించాలన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి ఉద్దేశంతోనే కూటమి ప్రభుత్వం చర్యలు చేపట్టింది. అందులో భాగంగానే ఇప్పటికీ కూటమి ప్రభుత్వం ఏర్పడి 9 నుంచి 10 నెలల కాలం వస్తున్నటువంటి నేపథ్యంలో, దాదాపుగా ఏడాది కాలం సమీపిస్తున్నటువంటి నేపథ్యంలో స్వయంగా మోడీని తీసుకువచ్చి నిర్మాణ పనులను, రాజధాని నిర్మాణ పనులను రీస్టార్ట్ చేసేందుకు సన్నాహాలు జరుగుతున్నాయి. ఇందుకు సంబంధించినటువంటి టెండర్స్ ఏవైతే ఉన్నాయో ఆ టెండర్స్కి సంబంధించినటువంటి ప్రక్రియను కూడా దాదాపుగా కూటమి ప్రభుత్వం పూర్తి చేసింది. సో ఇక మిగిలిందల్లా శంకుస్థాపన చేసిన తర్వాత టైం బాండ్ ప్రకారం ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరైతే అగ్రిమెంట్ చేసుకుంటారో అగ్రిమెంట్ చేసుకున్నటువంటి సంస్థలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా టైం బాండ్ ప్రకారం, ఎందుకంటే 3 ఏళ్ల కాలంలో రాజధాని నిర్మాణానికి సంబంధించినటువంటి రూపురేఖల్ని ఒక ప్లాట్ఫామ్కి తీసుకురావాలని చెప్పి కూటమి ప్రభుత్వం భావిస్తున్నటువంటి నేపథ్యంలో ఇందుకు సంబంధించినటువంటి సన్నాహకాలు కూడా చేసుకుంటున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. రాజధాని నిర్మాణానికి సంబంధించినంత వరకు కూడా కూటమి ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి చర్యల్లో భాగంగా పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి నిర్మాణ పనులు, రాజధాని నిర్మాణం రీస్టార్ట్కి సంబంధించినటువంటి పనులపైనే ఎక్కువగా ఫోకస్ పెట్టినటువంటి నేపథ్యంలో ఇక రాబోయేటువంటి రోజుల్లో రాజధాని నిర్మాణానికి సంబంధించినటువంటి పనులకు ఎటువంటి అవాంతరం లేకుండా కూటమి ప్రభుత్వం సన్నాహాలు చేపడుతుంది. అందులో భాగంగానే కేంద్రం నుంచి కూడా ఇప్పటికే పెద్ద ఎత్తున నిధులు కూడా సమీకరిస్తున్నటువంటి నేపథ్యంలో ఇక రాబోయేటువంటి రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ రాజధాని అనే నగరం పూర్తిగా ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చేందుకు కూటమి ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. అమరావతి రాజధాని నిర్మాణానికి కేంద్రం భారీగా సహకారం అందిస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఏపీలో డబుల్ ఇంజన్ సర్కార్ అని చెప్పి మొదటి నుంచి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్వయంగా అనేక సార్లు ప్రకటన చేసినటువంటి నేపథ్యంలో డబుల్ ఇంజన్ సర్కారు అధికారంలోకి వచ్చిన తర్వాత రాజధాని నిర్మాణానికి సంబంధించినటువంటి రూపురేఖల్ని మార్చేందుకు సన్నాహాలు జరుగుతున్నాయి. అందులో భాగంగానే గత 5 ఏళ్లుగా వెనుకబాటుకు గురైనటువంటి రాజధానికి సంబంధించినటువంటి నిర్మాణ పనులను వేగవంతం చేసేందుకు కూటమి సర్కారు చర్యలు చేపట్టింది. అందులో భాగంగానే ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం నుంచి, బీజేపీ నుంచి పూర్తిగా సహాయ సహకారాలు అందుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే పలుమార్లు స్వయంగా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, బీజేపీకి సంబంధించినటువంటి సీనియర్ నాయకులు, బీజేపీకి సంబంధించినటువంటి ఎంపీలంతా కూడా అమరావతి రాజధాని నిర్మాణం కోసం కేంద్రంతో అనేక సార్లు సంప్రదింపులు జరిపినటువంటి సిచ్యువేషన్ మనం చూసాం. ఇప్పుడు అందులో భాగంగానే కేంద్రం నుంచి అందుతున్నటువంటి నిధులకు సంబంధించినటువంటి అంశంలో ఎట్టి పరిస్థితుల్లోనూ కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి నిధులకు సంబంధించినటువంటి వ్యవహారాలపైనే ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో ఇప్పుడు దాదాపుగా కేంద్రం నుంచి వచ్చినటువంటి నిధులకు సంబంధించి కేంద్రం చొరవతో రాజధాని నిర్మాణానికి సంబంధించినంత వరకు కూడా ప్రపంచ బ్యాంకు, అదేవిధంగా ఆసియా అభివృద్ధి బ్యాంకుకు సంబంధించినటువంటి నిధులు దాదాపుగా 15,000 కోట్ల రుణాన్ని ఇప్పటికే మంజూరు అయినటువంటి సిచ్యువేషన్ చూసాం. ఇక హడ్కో ద్వారా దాదాపుగా 11,000 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి నిధులు ఇచ్చేందుకు ఇప్పుడు ఇటీవలే ఎంఓయూ కూడా కుదుర్చుకున్నారు స్వయంగా రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా హడ్కోకు సంబంధించి. గతంలో అనేక సార్లు నిర్మాణానికి సంబంధించి అవసరమైనటువంటి నిధులు సమీకరించినప్పటికీ కూడా గత ఐదేళ్ల వైసీపీ ప్రభుత్వంలో రాజధాని నిర్మాణానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు ముందుకు జరగకపోవడం, ముందుకు వెళ్ళేటువంటి క్రమంలో వచ్చినటువంటి ఆటంకాలకు సిచ్యువేషన్ కనిపించినటువంటి నేపథ్యంలో ఇప్పుడు రాజధానికి సంబంధించినటువంటి పనులకు సంబంధించినటువంటి అంశాలపైన కూటమి ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి చొరవ, కాన్సన్ట్రేషన్ చేసింది. అత్యంత సీరియస్గా, అత్యంత వేగంగా నిర్మాణం చేయాల్సినటువంటి రాజధానికి సంబంధించినటువంటి పనులపైనే కూటమి సర్కార్ దృష్టి సారించింది. సో అందులో భాగంగా దాదాపుగా 37,702 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి పనులకి ఇప్పటికే దాదాపుగా 59 టెండర్స్ను కూడా సిఆర్డీ ఆమోదం తెలిపింది. దీని అన్నిటికీ కూడా దాదాపుగా ఒకేసారి, అంటే స్వయంగా ప్రధానమంత్రి వస్తున్నటువంటి నేపథ్యంలో వీటన్నిటికీ కూడా ఒకేసారి శంకుస్థాపన చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారు. అందులో భాగంగానే స్వయంగా నరేంద్ర మోడీ చేతుల మీదుగా అమరావతి రాజధానికి సంబంధించినటువంటి పనులను రీస్టార్ట్ చేసేందుకు సన్నాహాలు జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే రాజధాని నిర్మాణం, పోలవరంకు సంబంధించినటువంటి అంశాలని ఎక్కువగా ఎన్నికల ప్రచారంలో కూడా కాన్సన్ట్రేషన్ చేసి ప్రచారం చేశారు. సో ఇందులో భాగంగానే ఇప్పుడు రాజధానికి సంబంధించినటువంటి అంశాలు, అదేవిధంగా పోలవరం నిర్మాణానికి సంబంధించినటువంటి అంశాలతో పాటుగా ఒకవైపు సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి అంశాలు, సంక్షేమ పథకాలకి ఇస్తున్నటువంటి నిధులు ఒకవైపు, ఇంకోవైపు కేంద్రం నుంచి వస్తున్నటువంటి సహకారం, అదేవిధంగా బ్యాంక్స్, ప్రైవేట్ బ్యాంక్స్ నుంచి మొత్తమే చూసుకుంటే ప్రపంచ బ్యాంకు కావచ్చు, ఆసియా అభివృద్ధి బ్యాంకు కావచ్చు, ఇక్కడి నుంచి వస్తున్నటువంటి దాదాపుగా 15,000 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి నిధులు ఒకవైపు, హడ్కో నుంచి వస్తున్నటువంటి 11,000 కోట్ల రూపాయల నిధులు ఇంకోవైపు, ఈ మొత్తం నిధులన్నింటినీ కూడా సమీకరించి రాజధాని స్వయం ప్రాతిపదికగా నిర్మాణం చేపట్టేటువంటి రాజధాని నిర్మాణానికి సంబంధించినటువంటి సన్నాహాల పైనే ప్రభుత్వం కాన్సన్ట్రేషన్ చేసింది. అందులో భాగంగానే రాజధాని నిర్మాణానికి అవసరమైనటువంటి చర్యలు చేపట్టాలన్నట్టు కూడా ఒక దృఢమైనటువంటి సంకల్పంతో కూటమి సర్కారు ముందుకు వెళుతున్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తాం. ఇక మిగిలిందల్లా రాజధాని నిర్మాణానికి అవసరమైనటువంటి శంకుస్థాపనకు సంబంధించినటువంటి పనులు, శంకుస్థాపనకు సంబంధించినటువంటి పనులపైనే ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేశారు. ఇప్పుడు రాబోయేటువంటి రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ ఎటువంటి ఆటంకాలు లేకుండా, ఎటువంటి నిర్విఘ్నాలు లేకుండా పూర్తిగా టైం బాండ్ ప్రకారం రాజధాని నిర్మాణ పనులను శంకుస్థాపన చేసిన తర్వాత పూర్తి చేసేటువంటి ఒక ప్రధానమైనటువంటి ఉద్దేశంతోనే కూటమి ప్రభుత్వం ముందుకు వెళుతుంది. సో ఈ అంశాలకు సంబంధించినటువంటి వ్యవహారాలపైన కాన్సన్ట్రేషన్ చేసినటువంటి కూటమి ప్రభుత్వం ఎప్పటికప్పుడు కేంద్రంలో ఉన్నటువంటి పెద్దలతో కూడా సంప్రదింపులు చేస్తుంది. ఇక రాజధానికి సంబంధించినటువంటి వ్యవహారంలో శంకుస్థాపన చేసిన తర్వాత నిర్మాణ పనులను ఎలాంటి యుద్ధ ప్రాతిపదికన వేగవంతంగా నిర్మాణానికి సంబంధించినటువంటి పనులు ప్రారంభించేటువంటి క్రమంలో భాగంగా ఎలాంటి చర్యలు చేపడతారనేది కూడా ప్రస్తుతం ఆసక్తికరంగా నెలకొంది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజల్లో కూడా పెద్ద ఎత్తున హైప్ వచ్చింది. తెలుగు ప్రజలు ప్రపంచవ్యాప్తంగా కానీ తెలుగు ప్రజలు ఎక్కడ ఉన్నా కూడా వాళ్ళందరూ కూడా ప్రజెంట్ అమరావతి రాజధానికి సంబంధించినటువంటి అంశాలపైనే ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేశారు, ఎక్కువగా ఆసక్తి చూపుతున్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. సో ఇప్పుడు రాజధానికి సంబంధించినటువంటి అంశాలపైన ప్రధాని నరేంద్ర మోడీ చేతుల మీదుగా మరోసారి రీస్టార్ట్ అవుతున్నటువంటి నేపథ్యంలో మోడీ వచ్చిన తర్వాత ఆయన ఏపీకి ఇచ్చేటువంటి హామీలు ఎలా ఉండబోతున్నాయి అనేది ఒక ఎత్తు అయితే, ఇప్పుడు కూటమి ప్రభుత్వం చేపట్టిన పదవీ కాలం తర్వాత దాదాపుగా ఏడాది కాలం తర్వాత రాజధానికి సంబంధించినటువంటి నిర్మాణ పనులు ముందుకు వెళ్ళేటువంటి క్రమంలో రాబోయేటువంటి రోజుల్లో తీసుకునేటువంటి సన్నాహకాలకు సంబంధించినటువంటి అంశాలు, ఇక రాజధానికి రూపురేఖలు కూడా మారే విధంగా ఇప్పటికే ఎక్కడికక్కడ ఉన్నటువంటి చెత్త చెదారాన్ని తొలగించడం, అదేవిధంగా రాజధాని నిర్మాణానికి అవసరమైనటువంటి సన్నాహకాలు చేపట్టడంలో కూటమి ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి కాన్సన్ట్రేషన్ చేసినటువంటి నేపథ్యంలో రాబోయేటువంటి రోజుల్లో ఏప్రిల్ నెలలో తర్వాత నుంచి రాజధానికి సంబంధించినటువంటి రూపురేఖల్ని పూర్తిగా మార్చేసేందుకు కూటమి ప్రభుత్వం చర్యలు చేపడుతుంది. ఇందుకు రీస్టార్ట్, అమరావతి రీస్టార్ట్ పేరుతో జరుగుతున్నటువంటి నిర్మాణ పనుల శంకుస్థాపన పునఃప్రారంభోత్సవానికి సంబంధించి స్వయంగా మోడీ వస్తున్నటువంటి నేపథ్యంలో మోడీ రాకకు సంబంధించినటువంటి అంశాలు ఒక ఎత్తు అయితే, పునర్నిర్మాణానికి సంబంధించి చేపట్టేటువంటి పనులు ఒక ఎత్తు, ఇంకోవైపు అత్యాధునికమైనటువంటి టెక్నాలజీతో రాజధాని నిర్మాణానికి సంబంధించినటువంటి సన్నాహకాలు పెద్ద ఎత్తున చేపట్టడం, రాజధానికి సంబంధించినటువంటి అంశాల్లో ప్రజల్లో ఉన్నటువంటి హైప్ని పూర్తిగా వారి నమ్మకాన్ని, వారు పెట్టినటువంటి వారి విశ్వాసాన్ని నిలుపుకునేందుకు కూటమి ప్రభుత్వం రాజధానిని ఒక సవాలుగా తీసుకుని ముందుకు వెళుతుంది. ఇందులో భాగంగానే వచ్చే 3 ఏళ్ల కాలం, ఎందుకంటే ఎన్నికల వరకు కూడా కాకుండా కేవలం 3 ఏళ్ల కాలంలో, ఎందుకంటే ఆల్రెడీ 1 ఇయర్ దాదాపుగా అయిపోతుంది, పనులు ప్రారంభమయ్యి నిర్మాణాలు ప్లాట్ఫామ్ మీదకు వచ్చేసరికి దాదాపుగా 1 ఇయర్ అవుతుంది. ఇంకా 3 ఏళ్ల కాలంలో అంటే ఎన్నికలకి సంవత్సరానికి ముందే రాజధాని నిర్మాణానికి సంబంధించినటువంటి నిర్మాణ పనులను, రాజధాని రూపురేఖలను కూడా మార్చేందుకు కూటమి ప్రభుత్వం సన్నాహాలు చేస్తోంది. కెమెరా పర్సన్ కిషోర్తో హరీష్, inews, Amaravati.